హెచ్చరికలు అనేక రకాలుగా ఉంటాయి. రైలు రాకను శబ్దం ద్వారా హెచ్చరిక చేస్తారు. ఫ్యాక్టరీల్లో సైరన్ ద్వారా, వాహనాలు రైళ్ళ రాకపోకలను సిగ్నల్స్ ద్వారా, రోడ్ల మీద గుర్తుల ద్వారా ఈ విధముగా మనం హెచ్చరించబడతాం. హెచ్చరిక సారాంశం ఏమంటే, మనం ప్రమాదం నుండి తప్పించుకోవాలని, ప్రమాదాన్ని కొని తెచ్చుకోవద్దని. అటువంటి హెచ్చరికలో భాగమే పేతురు రాసిన రెండో పత్రిక. ఇది హెచ్చరిక పత్రిక. హెచ్చరిక చేసేవాడిని బట్టి మనం జాగ్రత్త పడతాం. పోలీసులు దొంగలు సంచరిస్తున్నారు జాగ్రత్త అని హెచ్చరిక చేస్తూ వెళుతూ ఉంటే జాగ్రత్తగా వింటాం. ఎందుకంటే వారు రక్షక భటులు కనుక మన క్షేమం గురించే హెచ్చరిక చేస్తున్నారని గ్రహించి బహు జాగ్రత్త పడతాం. పోలీసుల కన్నా నమ్మకమైన వాడు, అనుభవం గలవాడు అపోస్తులైన పేతులుగా పేతురుగారు. మన ఆత్మీయ జీవితాన్ని సైతాను దోచుకోబోతున్నాడని హెచ్చరిక చేస్తూ ఉంటే మనం మరింత జాగ్రత్తగా వినాలి. అందుకే ఈ హెచ్చరిక తాను మరణించబోయే ముందు చేశాడు గనుక మనం మరి ఎక్కువ జాగ్రత్త పడాలి కదా. అంతకుముందు అంటే ఇంచుమించు మూడు సంవత్సరముల క్రితము పేతురు మొదటి పత్రికను వ్రాశాడు. దాని సారాంశం ఏమంటే, సంఘము వెలుపల వారి ద్వారా ఎదురయ్యే శ్రమల్లో, శోధనల్లో, హింసల్లో ఉన్న క్రైస్తవ సంఘాలను, విశ్వాసాలను బలపరుస్తూ ప్రోత్సహిస్తూ రాశాడు. అంతేకాకుండా శ్రమల్లో వారి విశ్వాసం దృఢపరచబడుతుందని, వారి ఆత్మీయ ఎదుగుదలకు తోడ్పడుతుందని ప్రోత్సహిస్తూ ఉన్నాడు. కానీ ఈ రెండవ పత్రిక లేక పేతురు యొక్క చిట్ట చివరి పత్రికలో సంఘంలో ఎదురయ్యే ప్రమాదాల గురించి, సైతాను సంఘములలో నుండి తన వారిని లేవనెత్తి తప్పుడు బోధలను, సిద్ధాంతాలను, దేవుడి వాక్యాన్ని వక్రీకరించి విశ్వాసులు స్థిరముగా నిర్మించుకున్న ఆత్మీయతను కొల్లగొట్టే బోధనలు చేసేవారి గురించి జాగ్రత్తగా ఉండమని హెచ్చరిక చేస్తూ ఈ పత్రిక రాశాడు. పేతురు సంఘస్థులకు శుభవచనములు తెలియజేసిన తర్వాత వారిని హెచ్చరిస్తూ జాగ్రత్తగా ఉండుడి అని తెలియజేస్తూ, మీ విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశా నిగ్రహమును, ఆశా నిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని, భక్తి అందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమయందు దయను అమర్చుకొనుడి. రెండో పేతురు పత్రిక ఒకటో అధ్యాయం ఐదు నుండి ఏడు వచనాలు అని హెచ్చరిస్తూ తన దినములు లెక్కించబడినవని, దగ్గరపడినవని గ్రహించి దేవుని ప్రియ సంఘాన్ని శత్రువైన సాతాను తంత్రముల నుండి తప్పించవలననే అపేక్ష గలవాడై వారికి జాగ్రత్తలు చెబుతూ ఈ ఉత్తరం రాస్తున్నాడు. ఆ తరువాత అబద్ధ బోధకులు డబ్బు కొరకు ఎంతకైనా తెగిస్తారని, దేవుణ్ణి కూడా విసర్జించి భిన్నాభిప్రాయములను రహస్యముగా బోధిస్తూ ఇతరులకు నష్టాన్ని, తమకు నాశనాన్ని కొని తెచ్చుకుంటారని, మీతో పాటు ఉంటూనే తింటూనే పైకి భక్తిపరులుగా కనిపిస్తూ గొప్పగా బోధిస్తూ లోపల వ్యభిచారపు తలంపులు, పాపపు కన్నులు కలిగి అస్థిరులైన శాపగ్రస్తులుగా మారుదురు. తమ గురించి గొప్పలు చెప్పుకొనుచు శరీర ఇచ్చల చేత ఈడవబడుచు మారుమనసు పొందిన నూతన విశ్వాసులను కూడా వీరి బోధలను బట్టి, పోకిరి చేష్టలను బట్టి నాశనానికి నడిపించుదురు. కుక్క తన వాంతికి తిరిగినట్లుగా వీరి జీవితాల్లో విడిచిపెట్టిన పాపములు మరలా చేయుచు భ్రష్ట జీవితాన్ని గడుపుదురు అని వారిని గురించి హెచ్చరిక చేస్తూ వ్రాశాడు. చివరిగా మూడో అధ్యాయంలో యేసు త్వరగా వచ్చుచున్నాడన్న మాట నిజమని, ఆయన ఆలస్యమునకు కారణము ఏ ఒక్కరూ నశించిపోకూడదనే మీ నిమిత్తము ఆయన ఆలస్యము చేయుచున్నాడని, ఆయన వచ్చు వరకు పరిశుద్ధ ప్రవర్తనతోనూ భక్తితో ఎంతో జాగ్రత్తగా ఉండాలని, ఆ తర్వాత క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని స్వతంత్రించుకుందామని వివరించాడు. Thank you. God bless you all.